ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News.
నందు జరిగిన చెకుముకి టాలెంట్ టెస్ట్లో ఈరోజు జిల్లా వ్యాప్తంగా విద్యార్థులు పాల్గొన్నారు. సంఘటనా స్థలం నుంచి మా CMD news రిపోర్టర్ దివ్య నిర్వాహకులతో ఫేస్ టు ఫేస్. మనం ఇప్పుడు ఇక్కడ విశ్వోదయ హై స్కూల్ దగ్గర ఉన్నాం. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఇక్కడ చెకుముకి టాలెంట్ టెస్ట్ జరుగుతుంది. ఇది జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. అయితే జిల్లాల నుంచి అయితే ఏంటి, ఇక్కడ మండలాల నుంచి అయితే ఏంటి, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు అనేది తెలుసుకుందాం అడిగి. ఇది జిల్లా వ్యాప్తంగా ఉంది కదా, మరి జిల్లాలో కాకుండా కావల్లో నిర్వహించడానికి గల కారణాలు ఏంటి అనేది ఇక్కడ నిర్వాహకుల్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇది జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది కదా, జిల్లాలో కాకుండా మరి కావల్లోనే పెట్టడానికి గల కారణాలు ఏంటి సార్?
ఇది ప్రతి జిల్లాలో ఏడాదికి ఒకసారి ఈ చెకుముకి ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. పిల్లల్లో శాస్త్రీయ విజ్ఞానం పెంపొందించడం కొరకు, మూఢనమ్మకాలు పారదోలడం కొరకు ఈ పరీక్ష పెడతాము. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కసారి పెట్టినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంత పిల్లలు, ప్రజలు దీన్ని గమనించి పిల్లల్లో, పెద్దల్లో శాస్త్రీయ పరిజ్ఞానం పెంపొందించడానికి ఉపయోగపడుతుందని ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోసారి నిర్వహిస్తాము. కావలి ఈ ప్రాంతంలో నిర్వహించడం ఈ చెకుముకి చరిత్రలోనే ఇది మొదటిసారి.
ఓకే సార్, ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు సార్ దీంట్లో?
మొత్తం 39 మండలాలు, ఒక్కొక్క మండలం నుంచి ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఉంటాయి కాబట్టి మొత్తం 50 టీములు, ఒక్కొక్క టీము నుంచి ముగ్గురు పిల్లలు, మొత్తం 50 నుంచి 150 పిల్లలు. అలాగే ఆ పిల్లల్ని తీసుకొచ్చిన టీచర్లు, పిల్లల తల్లిదండ్రులు అందరు కలిసి 300 మంది పిల్లలు పెద్దలు ఉన్నారు.
అంటే ఇప్పుడు దీంట్లో విన్ అయిన వాళ్ళకి ఫర్దర్గా ఇది సర్టిఫికేట్ అనేది ఎలా యూజ్ అవుతుంది అంటారు? స్టడీ కానీ జాబ్ కానీ ఏదైనా పర్పస్ ఉంది?
స్టడీ పర్పస్ కంటే కూడా మొదటగా ఇక్కడ పిల్లల్లో, ఇక్కడికి వచ్చిన పోయిన పిల్లల్లో శాస్త్రీయ విజ్ఞానం వాళ్ళు పెంపొందించుకుంటారు. వాళ్ళ తోటి పిల్లలతో వాళ్ళ పాఠశాలలో కూడా చెప్తారు. ఇది వాళ్ళలో శాస్త్రీయ పరిజ్ఞానం పెంచి భవిష్యత్తులో శాస్త్రవేత్తలుగా తయారవడానికి, వాళ్ళ నిజ జీవితంలో మూఢనమ్మకాలు నమ్మకుండా ఉండడానికి, వాళ్ళ గ్రామంలో ప్రజల్ని మోటివేట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ సర్టిఫికేట్ కూడా భవిష్యత్తులో వాళ్ళు ఏదైనా సైంటిఫిక్ టెంపర్ విషయాల్లోకి ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది.
ఇది పిల్లలకి ఎలా ఉపయోగపడుతుంది అంటారు ఈ టెస్ట్ అనేది, చెకుముకి టాలెంట్ టెస్ట్?
మేడం, ఈ ఎగ్జామ్ అనేది మెయిన్గా 8th, 9th, 10th class పిల్లలకి పెట్టడం జరుగుతుంది. మన పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది, ఈ శాస్త్రీయ దృక్పథం అనేది ఆ ఏజ్లో బాగా డెవలప్ అవడానికి బాగా ఉంటుంది. సో ఈ ఎగ్జామ్ ఇప్పుడు పెట్టడంలో ఏమవుతుందంటే, జన విజ్ఞాన వేదిక వాళ్ళు మెయిన్గా సైంటిఫిక్ టెంపర్ని పిల్లల్లో డెవలప్ చేయడము, మూఢనమ్మకాలని నిర్మూలించడానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటుంది.
సూర్యుడు గ్రహం కాదు, సూర్యుడు ఒక నక్షత్రం ఇలాంటి అన్ని కూడా అన్నారు.
మెయిన్గా ఇక్కడికి వచ్చే పిల్లలంతా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎక్కువగా ఉంటారు. వాళ్ళంతా రిమోట్ ఏరియాస్ నుంచి ఉంటారు.
ఎవరు చెప్పారు?
మనకు ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ కూడా ఆ రిమోట్ ఏరియాస్లోనే ఎక్కువగా ఉంటాయి.
ఎవరు చెప్పారు? సైన్స్
అక్కడి నుంచి వచ్చే ఆ పిల్లల్లో కనుక ఈ సైంటిఫిక్ టెంపర్ని డెవలప్ చేయగలిగితే మనము ఆ మూఢనమ్మకాల్ని నిర్మూలించి ఒక కొత్త సమాజాన్ని నిర్మించడానికి మనకు అవకాశం ఉంటుంది.
ఎలా ప్రూఫ్ ఎవిడెన్స్ చెప్పాలి. ఎవిడెన్స్, సాక్ష్యం, ప్రూఫ్ లేకుండా మాట్లాడనే కూడదు.
అందుకోసం ఈ జన విజ్ఞాన వేదిక చాలా కృషి చేస్తూ ఉంది.
మా సైన్స్ అలా మాట్లాడదు కూడా, సైన్స్ అలా మాట్లాడదు.
దానికోసం ఈ పిల్లలకి, ఈ ఏజ్ గ్రూప్ పిల్లలకి మెయిన్గా పెట్టడం ఇంటెన్షన్ కూడా అదేనండి.
సాక్ష్యం లేకుండా, ఎవిడెన్స్ లేకుండా, నిర్ధారణ
Thank you.
అంటే ఇలాగే ప్రతి ఇయర్ చేస్తారంటారా?
లేకుండా సైన్స్ మాట్లాడనే మాట్లాడదు. మరి సూర్యుడు
Every year జరుగుతుంది.
ఇదే టెస్ట్ ఇది కాకుండా ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో
ఒక నవగ్రహం కాదు, సూర్యుడు అన్న వాడే అగ్నిగోళం ఎలా చెప్పారు?
ఉంటాయి మేడం. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్ పెడుతున్నాము.
మరి మనకు అనేక నమ్మకాలు ఉన్నాయి.
ఈ ఎగ్జామ్ కాకుండా క్విజ్ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలా కాకుండా ప్రతి మండలంలో కూడా జన విజ్ఞాన వేదిక ఆర్గనైజేషన్స్ ఉన్నాయి.
ఏడు రథాల మీద వచ్చాడు, తూర్పు నుంచి బయలుదేరి ఏడు రథాల మీద ప్రయాణించి పడమట అగ్ని అస్తమిస్తానని చెప్పారు కదా.
వాళ్ళు ఏం చేస్తారంటే హై స్కూల్స్కి వెళ్ళి హై స్కూల్స్లో పిల్లల్లో ఈ మీటింగ్స్ అన్ని కండక్ట్ చేయడము, ఈ సైంటిఫిక్ డేస్ని కండక్ట్ చేయడము, వాళ్ళల్లో ఆ సైంటిఫిక్ టెంపర్ని డెవలప్ చేయడానికి దోహదం చేస్తూ ఉంటారు మేడం.
ఏడు గుర్రాల రథం, ఆ ఏడు గుర్రాల సప్తాశ్వాలు ఏడు గుర్రాలు ఉండేటటువంటి రథం మీద టక్ చిక టక్ చిక టక్ చిక బయలుదేరి వస్తాడు కదా.
సరే, ఇది కావల్లో ఇక్కడ నిర్వహించారు కదా, ఇంతమంది పిల్లలు పాల్గొన్నారు కదా, మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మరి సూర్యుడు అనేవాడికి కుంతికి పుట్టిన వాడే కదా కర్ణుడు.
ఈ కావల్లో జరుగుతుంది, డిస్టిక్ కాదని.
ముందుగా మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు.
సూర్యుడైన వాడికి కుంతికి పుట్టినవాడే కదా కర్ణుడు.
ఈరోజు ఇక్కడ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది.
ఇదెలా ఇదెలా చెప్తున్నారు
జన విజ్ఞాన వేదిక ఒక ముఖ్య లక్ష్యం ఏంటంటే సైన్సు, దాని యొక్క అభివృద్ధి ప్రజలకు ఏ విధంగా దోహదపడుతుందని తెలియజేయటమే దాని యొక్క ముఖ్య ఉద్దేశం.
చూడండి. నమ్మకాలు నమ్మకాలు ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉంటాయి.
ఆ సైంటిఫిక్ టెంపర్ని పల్లెల్లో ఎక్కువ మంది పిల్లలు ఉండి పల్లెల్లో ఉండే మూఢనమ్మకాలు పోవడం కోసంగా ఈ ఎగ్జామ్ నిర్వహిస్తాము.
ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండానే ఉంటాయి, కానీ మనం నమ్మేస్తూ ఉంటాం, దాని గురించి ఆలోచించాం.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క సంవత్సరం మేము రొటేషన్ ప్రకారం నిర్వహించుకుంటూ పోతూ ఉంటాం.
ఇంకా కూడా ఉన్నాయి మనకి. ఆలోచిస్తే
కాబట్టి ఈ సైన్స్ ద్వారా పిల్లలకి ఏం ఉపయోగపడుతుందంటే సైన్స్ ద్వారా మనం ఏం తెలుసుకున్నాం అనే అంశాన్ని తెలుసుకుంటారు.
మానవుడు వ్యతిరేకంగా పోతాం చచ్చిపోయిన తర్వాత. కోపం వస్తుంది,
ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళని స్టేట్ లెవెల్లో మళ్ళీ ఎగ్జామ్ నిర్వహిస్తాం. స్టేట్ లెవెల్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళని డిస్టిక్ దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 28వ తేదీ సైన్స్ దినోత్సవం రోజు ఢిల్లీలో ఎగ్జామ్ నిర్వహిస్తారు.
మరి ఇప్పుడు సూర్యుడు అగ్నిగోళం అన్నారు, ఎలా చెప్పారు? ఎలా
అట్లా పిల్లల్లో శాస్త్రవేత్త, భవిష్యత్ శాస్త్రవేత్తలను తయారు చేయడం కోసం మేము ఈ ఎగ్జామ్ నిర్వహిస్తున్నామని మేము తెలియజేసుకుంటాం.
దేంతో చూశాడు సూర్యుడు?
టాలెంట్ టెస్ట్ అనేది ఎలా యూజ్ అవుతుంది అనుకుంటున్నారు?
మొట్టమొదటి
మంచి ప్రశ్న మేడం. ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని కావల్లో నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే ఈరోజు సమాజంలో మనం చూస్తే అనేక సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఆవిష్కరణలు జరగాలి. ఈ ఆవిష్కరణలు జరగాలంటే అది విద్యార్థి దశ నుంచే సైన్స్ మీద విద్యార్థులకి ఒక అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు పిల్లల్లో సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించడం, వాళ్ళ భవిష్యత్తులో అనేక పరిశోధనలు చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జన విజ్ఞాన వేదిక తరపున మేము కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలి. ఎంతోమంది సైంటిస్టులు కూడా ఈనాటి సమాజంలో రావాలని మేము ఆకాంక్షిస్తున్నాం. కాబట్టి అందుకు అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని మేము ప్రవేశపెట్టాం.
నువ్వు చర్చికి వ్యతిరేకంగా ఉన్నావా? నువ్వు క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా
ఇంకా మూఢనమ్మకాలు ఇంకా ఉన్నాయి, చాలా మంది నమ్ముతున్నారు. పిల్లలు కూడా చాలా మంది పిల్లల లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది.
గెలీలియోని
అంటే మూఢనమ్మకాల నుంచి ఇలా అలా చేయడం, దానికి మీరు ఏం చెప్తారు?
మతానికి వ్యతిరేకంగా మాట్లాడతావా నువ్వు?
వాళ్ళ కోసం, మూఢనమ్మకాలు నమ్మే వాళ్ళ కోసం మీరు.
మంచి ప్రశ్న మేడం. ఇంకా సమాజంలో మూఢనమ్మకం ఉందని అంటే దానికి కారణం ఏంటంటే, చదువుకున్నా కానీ వాళ్ళు కూడా ఏంటంటే ఈరోజు దేశంలో కొన్ని ప్రభుత్వాలు కూడా దానికి కారణం. ఎందుకనంటే సాక్షాత్తు నేను ఓపెన్గా మాట్లాడుతున్నా, కరోనా వస్తే కరోనాకు కావాల్సినటువంటి ఇంజక్షన్ కానీ ట్రీట్మెంట్ కానీ తీసుకోవాలా. కానీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సాక్షాత్తు ప్రధానమంత్రి ఏం చేశాడు? లైట్లు వెలిగించి తప్పెట్లు కొట్టేసి సో అలా పల్లెలు వాయిస్తే కరోనా పోద్దనే మూఢనమ్మకాలు. అంటే పాలకులే ఈరోజు కొన్ని మూఢనమ్మకాలు ప్రజల్లో సృష్టించడం వల్ల ప్రజలు కూడా ఆటోమేటిక్గా పాలకులను అనుసరిస్తారు. పాలకులు ఎప్పుడైతే అవేర్నెస్ కలిగి ఉంటారో అప్పుడే ప్రజల్లో కూడా మూఢనమ్మకాలు పోతాయి. కాబట్టి ప్రభుత్వాలు కూడా సరైన దిశలో నడిపించాలా, అలా నడిపించలేదు కాబట్టి ఈరోజు ప్రజలు కూడా ఈ విధంగా ఉంటున్నారు అనేది నా భావన మేడం.
కావల్లో జరుగుతుంది కదా చెకుముకి టాలెంట్ టెస్ట్ అనేది, కావల్లో జరుగుతుంది. ఈ కావల్లో జరుగుతుంది, ఇంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? వాళ్ళకి ఇంకా ఫర్దర్గా ఏమన్నా ఉంటాయా, ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళు?
ఓకే మేడం, మీడియా మిత్రులకి నా నమస్కారము. ఈరోజు జిల్లా వ్యాప్తంగా జన విజ్ఞాన వేదిక అనేది శాస్త్రీయ దృక్పథం విద్యార్థుల్లోనూ మరియు మన ప్రజల్లో కూడా శాస్త్రీయ దృక్పథం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఎప్పటి నుంచో జరుగుతుంది. ఒకసారి మటుకు ప్రైమరీ సెక్షన్ పిల్లలకు కూడా చెకుముకి టాలెంట్ టెస్ట్ అని చెప్పి నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ జన విజ్ఞాన వేదిక ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో కూడా ప్రజల్లో మరియు విద్యార్థుల్లో కూడా శాస్త్రీయ దృక్పథం ఎక్కువగా పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు మన కావలి జన విజ్ఞాన వేదిక పట్టణ మరియు రూరల్ వాళ్ళు జిల్లా లెవెల్ చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహించడానికి వాళ్ళు ముందుండి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వాళ్ళు మేము వచ్చి కోవూరు మండలం నుంచి వచ్చాము, వాళ్ళకి మా ధన్యవాదాలు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే పిల్లలలో సైంటిఫిక్ టెంపర్ పెంపొందించాలి. వాస్తవంగా అయితే ప్రజల్లో మరియు పాలకుల్లో కూడా ఇంకా మూఢనమ్మకాల వైపు మళ్లించాలని ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా పాలకులైతే ప్రజలను కూడా మూఢనమ్మకాల వైపు మళ్ళిస్తే మనం ఎక్కువ కాలము పాలించవచ్చనే వాళ్ళ ఆలోచన. కానీ మేమేం చేస్తున్నామంటే విద్యార్థుల్లో మరియు ప్రజల్లో కూడా అవేర్నెస్ తేవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. మేమంతా స్వచ్ఛందంగా, మేము టీచర్గా వర్క్ చేస్తున్నాను, మేము స్వచ్ఛందంగా పనిచేస్తున్నాము. కాబట్టి మొక్కలు పెంచడము, అదేవిధంగా కూల్ డ్రింక్స్కి తాగడానికి వ్యతిరేకంగా చల్లని పానీయాలు, మజ్జిగ కావచ్చు, జ్యూస్ కావచ్చు, సమ్మర్లో అటువంటి తాగమని మేము ప్రజలను అవేర్నెస్ చేస్తున్నాము. కాబట్టి ఈ జన విజ్ఞాన వేదిక నిర్వహించే కార్యక్రమాలు కూడా ఇంకా బాగా జరగాలని, పిల్లలు మరియు ప్రజల్లో కూడా ఇంకా అవేర్నెస్ తీసుకురావాలని మా వంతు మేము కృషి చేస్తామని మీడియా ప్రముఖంగా తెలియపరుస్తున్నాం.
సార్, ఇంకా పిల్లల్లో అయితే పెద్దల్లో అయితేనే మూఢనమ్మకాలు ఇంకా పోవట్లేదు. ఈ మూఢనమ్మకాలు పోవడం కోసం మీరు జన విజ్ఞాన వేదిక ద్వారా ఇంకా ఇంకా ఎలాంటి ప్రోగ్రామ్స్ చేసి ఇంకా ఎలా అవేర్నెస్ చేయాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు మురళీకృష్ణ, నేను జన విజ్ఞాన వేదిక కార్యదర్శి మాట్లాడుతున్నాను. అసలు ఈ విజ్ఞానం అనేది ఏదో జన విజ్ఞాన వేదికో లేదో చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, లాయర్లు, ఏదో మేధావులు వచ్చి చెప్తే కాదు, మన పుట్టుకలోనే విజ్ఞానం అనేది వచ్చింది. ఆ రోజుల్లో మన తాత ముత్తాతలు కూడా ఎన్నో కార్యక్రమాలని వాళ్ళ విజ్ఞానము చదువుకోకుండానే తెలుసుకున్నారు. ఏ పనులు చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ కాలాల్లో పంటలు పండించుకోవాలి, ఏ కాలాల్లో ఖాళీగా ఉండాలి అనేది ఒక విజ్ఞానం ఉంది. దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇప్పుడు ఉన్న కలికాలంలో వాటిని అనుకూలంగా ప్రజలకి ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కోసం, ప్రజలలో ఒక అవగాహన రావడం కోసం చేస్తున్న చిరు ప్రయత్నం మాత్రమే ఈ జన విజ్ఞాన వేదిక అనేది. దీనికి జన విజ్ఞాన వేదిక సపోర్ట్ చేస్తున్న ఎంతోమంది మేధావులు, డాక్టర్లు, లాయర్లు, టీచర్లు, సంఘ సంస్కర్తలు అందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ కొంతమంది వాటిని చెప్తున్నారు, కానీ నిజ జీవితంలో ఇంప్లిమెంట్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం వెనకబడుతున్నారు. ఎందుకంటే ఎగ్జాంపుల్, నాగుల చవితి వస్తే నాగుపాముకి పాలు తాగుదని అందరికీ తెలుసు, కానీ నాగుల చవితికి వెళ్ళి నాగుపాము పుట్టులో పాలు పోస్తున్నారు. అది ఎందువల్ల తప్పు? చదువుకోని వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అదేవిధంగా కరోనా వచ్చింది. కరోనా టైంలో అందరూ కూడా ఇళ్ళల్లో ఉండండి, సాంఘిక దురాచారాలకు దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉండమన్నారు. కానీ కొంతమంది, మేము జన విజ్ఞాన వేదికతో పాటు రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్ అనమాట, మేము తిరిగాం. కానీ చాలామందికి చెప్తే మీరు ఏదో చెప్తుంటారు, అన్నీ మాకు సంబంధం లేదని చెప్పి పని చేసుకున్న వాళ్ళు పని చేసుకుంటూనే ఉన్నారు, ఇళ్లలో దాంకున్న వాళ్ళు దాంకుంటూనే ఉన్నారు. ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ కరోనా జబ్బులు వచ్చి చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ బయట చాలామంది పుట్టకోటి కోసం పనిచేస్తున్న వాళ్ళు ఎవరు కూడా కరోనాలో ఏ ఇబ్బంది పడలేదు. ఎవరో ఒకరు ఇద్దరు తప్పితే, రేరు తప్పితే. అందువల్ల మన సృష్టిలో ఈ ప్రకృతిని అనుసరిస్తూ ప్రకృతి అనుకూలంగా మనం జీవించాలే కానీ ఏదో ఎవరో చెప్పారు, ఎలా చెప్పారు అనేది మనకు మంచిదైతే తీసుకోవాలి, చెడుదైతే వదిలేయాలి. కానీ పెద్దలు చెప్పింది మనం అనుసరించాలి, వినాలి. అదేవిధంగా ఈ జన విజ్ఞాన వేదిక వాళ్ళు కూడా జిల్లా స్థాయిలో మా కావలిపట్నంలో మేము హానర్ చేస్తూ చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మీరు విచ్చేసినందుకు CMD news ప్రేక్షకులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.
పిల్లల్లో మూఢనమ్మకాలని తొలగించడానికి ఇలాంటి ఎన్నో అవేర్నెస్, పిల్లల అవేర్నెస్ కోసం ఇలాంటివి ఎన్నో చెకుముకి టాలెంట్ టెస్ట్ అయితే ఇంకా ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ ఇంకా ముందు ముందు తీసుకొస్తామని చెప్తున్నారు. కెమెరామన్ సాయితో దివ్య, విశ్వోదయ స్కూల్, కావలి నుండి.
వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.